Hi friends, welcome to my channel C H VIHAR. Friends, నేను Bhimavaram నుండి రేణిగుంట వరకు ట్రైన్ జర్నీ చేసి అక్కడ నుండి రేణిగుంట నుండి తిరుపతి వెళ్ళాను. ఈ జర్నీ ఎలా జరిగింది అనేది చూ చూపిస్తాం friends. Friends, Bhimavaram town town railway station right సైడ్లో ఉన్నది టికెట్ బుకింగ్ కౌంటరు. ఈ పక్కన ఉన్న చిన్న మిషన్స్ ఇవి లోకల్ ట్రైన్లకి టికెట్ ఇక్కడ తీ మనం తీసుకోవచ్చు. ఇక్కడ పాసింజర్లకి, ఎక్స్ప్రెస్ పాసింజర్లకి, మెమో ట్రైన్లకి ఈ మిషన్లో తీసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్లో ఉన్నది రిజర్వేషన్ కౌంటర్ ఫ్రెండ్స్. ఇది Bhimavaram టౌన్లో ఉన్న reservation counter.
Bengaluru special A पाँच तीन Narsapur S M V T Bengaluru special थोड़ी ही देर में प्लेटफॉर्म क्रमांक एक पर आएगी। Train number zero seven one five three Narsapur S M V T Bengaluru special will arrive shortly on platform number one.
S M V T Bengaluru special train friends. ఇది ప్రతి శుక్రవారం ప్రతి శుక్రవారం సాయంకాలం నాలుగు నలభై నిమిషాలకు ఉంటుంది ఫ్రెండ్స్.
Special
నాలుగు నలభై నిమిషాలకి ఈ ట్రైన్ ఉంటుంది. ప్రతి శుక్రవారం ఉంటుంది ఫ్రెండ్స్. వారానికి ఒకసారి ఉంటుంది ఈ ట్రైను. అంటే ఇది డైరెక్ట్గా బెంగళూరు వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. మనం తిరుపతి వెళ్ళాలంటే ఈ ట్రైన్ మీద రేణిగుంట వరకు ప్రయాణం చేయొచ్చు. రేణిగుంట నుండి తిరుపతి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది అంతే. ఇరవై ట్వంటీ మినిట్స్ జర్నీ ఉంటుంది అక్కడ రేణిగుంట నుండి తిరుపతి. ఇది తిరుపతి వెళ్ళే వరకు కొంచెం బెస్ట్ ట్రైన్ అనిపిస్తుంది. ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుందేమో. అంటే అక్కడికి చేరుకునేటప్పటికి రెండు గంటల యాభై ఐదు నిమిషాలు పడుతుంది అక్కడికి చేరుకునేటప్పటికి. అందుకని నైట్ టైం నిద్ర ఉండదు ఈ ట్రైన్ అవుతే. చూడండి, నేను ప్రయాణించిన ట్రైన్ భోగి ఎలా ఉందో. స్లీపర్ బుక్ చేసుకున్నానండి. లోయర్ బర్త్, అప్పర్ బర్త్ అన్నీ బాగున్నాయి. ఇది ఈ ట్రైన్ మాత్రం చాలా నీట్గా ఉంది చూడండి. మనం ముందుగా స్టేషన్ వచ్చేది స్టార్ట్ ఆకివీడులో ఆగుతుంది ఫ్రెండ్స్. Bhimavaram తర్వాత ఆకివీడులో ఆగుతుంది. సడన్గా తిరుపతి వెల్ వెళ్ళవలసి వచ్చింది. ఇంకా ఏ ట్రైను మనకి అవైలబుల్లో లేవు. ఈ ట్రైన్ మాత్రం అవైలబుల్లో ఉన్నాయి. రేణిగుంట వరకు ఖాళీగా ఉన్నాయి. అది అందుకని ఈ ట్రైన్ బుక్ చేసుకున్నాను. అంటే రెండు వారాలకి మనకి ఖాళీగా ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, బాత్రూమ్ బాగానే నీట్గానే ఉంది. అంటే నర్సాపూర్ నుంచి స్టార్ట్ స్టార్టింగ్ కదా, నీట్గానే ఉంది. సడన్గా తిరుపతి వెళ్ళవలసి వచ్చింది, అందుకని నేను ఈ ట్రైన్ బుక్ చేసుకున్నా. ఆకివీడు దగ్గరలో నాలుగు యాభై ఎనిమిది నిమిషాలకి అయింది ఫ్రెండ్స్. ఇంకా ఆకివీడు దగ్గరలో ఉంది. కరెక్ట్గా నాలుగు నలభై నిమిషాలకి వచ్చింది ఫ్రెండ్స్ ట్రైన్. కరెక్ట్ ట్రైన్కి వచ్చింది. అంటే ఇక్కడ నుంచి నర్సాపూర్ నుంచి వస్తుంది కదా ఈ train. S M V Bengaluru special train zero seven one five three train number. మొత్తం బెంగళూరు వరకు ఎనిమిది వందల ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణిస్తుంది ఫ్రెండ్స్. పంతొమ్మిది స్టేషన్లో ఆగుతుంది. మొట్టమొదటిగా ఆకివీడులో ఆగింది ఫ్రెండ్స్. ఆకివీడు రైల్వే స్టేషన్ చూడండి. ఆకివీడు రైల్వే స్టేషన్ ప్రతి స్టేషన్లో టూ మినిట్స్ ఆగుతుంది ఈ ట్రైన్. ఆకివీడు రైల్వే స్టేషన్ తర్వాత స్టేషన్ ఆగేది కైకలూరులోనే ఆగుతుంది ఫ్రెండ్స్. మనం ప్రయాణం ఈ ఎస్ఎంవిటి బెంగళూరు ట్రైన్లో మనం ప్రయాణించేది రేణిగుంట వరకే ప్రయాణిస్తాము. పదమూడు స్టేషన్లు ఆగుతుంది ఫ్రెండ్స్. మనం రేణిగుంట వరకు అయితే పదమూడు స్టేషన్లే. ఇప్పుడు కైకలూరు రైల్వే స్టేషన్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది Kaikaluru railway station,
మరి సబ్సిడీకి అయ్యారు కదండి సోలార్ వాళ్ళు.
Kaikaluru railway station.
వాళ్ళేమో ఐదు సంవత్సరాలు ఇస్తున్నారండి. గవర్నమెంట్ గవర్నమెంట్ మాత్రం.
S M V T Bengaluru special train. ఈ ట్రైన్ రేణిగుంట వరకు మనం ప్రయాణిస్తున్నాము. మొత్తానికి నాలుగు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు ప్రయాణిస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ ఈ స్టేషన్లో స్టాప్ లేదు, సిగ్నల్స్ పడక ఇక్కడ ఆపాడు అంతే. Bhimavaram నుండి రేణిగుంట వరకు నాలుగు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు ఫ్రెండ్స్. మనం అక్కడికి వెళ్ళేటప్పటికి నాలుగు రెండు రెండు గంటల యాభై ఐదు నిమిషాలకి చేరుకోవాలి. ఎన్ని ఏ ఏ టైంకి చేరుకున్నది అనేది మీకు లాస్ట్ ఇచ్చి చూపిస్తాను చూడండి. కైకలూరు తర్వాత డైరెక్ట్గా గుడివాడే, గుడివాడలోనే ఆగుతుంది. గుడివాడ రైల్వే స్టేషన్లోనే ఆగుతుంది ఫ్రెండ్స్. ఇంకెక్కడ ఏ స్టేషన్లోనూ ఆగుతుంది. ఆ ట్రైన్ మాత్రం ఎనభై తొంభై మధ్యలో తీసుకెళ్తున్నాడు. పర్లేదు, బాగానే తీసుకెళ్తున్నాడు స్పీడ్లోని.
మోటార్లో మాత్రం స్లో చేశాడు, స్లోగా వెళ్ళింది. గుడివాడ దగ్గరలో ఉన్నా ఫ్రెండ్స్. చూసారా ఆ ట్రాక్ చూసారా? మచిలీపట్నం నుండి వచ్చే ట్రాక్ అది. మనమేమో Bhimavaram నుండి వచ్చే ట్రాక్. ఈ రెండు కలుపుతుంది గుడివాడ. గుడివాడలో కలుస్తాము. అందుకని గుడివాడ జంక్షన్ అని పేరు వచ్చింది friends. Gudivada junction, Gudivada junction railway station.
ఐదు మూడు నర్సాపూర్ S M V T Bengaluru Bengaluru special express మూడవ నంబర్ ప్లాట్ఫారంపై ఉంది. यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या शून्य सात एक पाँच तीन नरसापुर से चलकर S M V T Bengaluru को जाने वाली स्पेशल एक्सप्रेस।
వెళ్తుంది గుడివాడ రైల్వే స్టేషన్కి పది నిమిషాలు లేట్తో గుడివాడ జంక్షన్కి వచ్చింది. గుడివాడ తర్వాత డైరెక్ట్ విజయవాడ, ఇక ఎక్కడ ఆగదు, ఎక్కడ ఏ స్టేషన్లోనూ ఆగదు ఫ్రెండ్స్. ఈ స్పీడ్ మాత్రం నైంటీ తగ్గట్లేదు, పెరగట్లేదు, చాలా స్పీడ్లో బాగానే వెళ్తున్నాడు. చూసారా స్పీడ్? ఎస్ఎంవి SMVT బెంగళూరు నర్సాపురం నుండి ఎస్ఎంవి టు బెంగళూరు ప్రతి శుక్రవారం ప్రతి శుక్రవారం సాయంకాలం నాలుగు నలభై నిమిషాలకు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది యాప్లోని my where is the my యాప్లోనే check చేసుకుంటూ ఉండండి. ప్రతి శుక్రవారం ఉందా లేదా చెక్ చేసుకుని ఈ ట్రైన్లో వెళ్తే బాగానే ఉంటుంది. రేణిగుంట వరకు రేణు సడన్గా తిరుపతి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ట్రైన్ అనిపిస్తుంది. బాగానే బాగానే ఉంది. చాలామంది ఈ ట్రైన్లోనే వస్తున్నారు. తిరుపతి వాళ్ళు చకలం సగం మంది వరకు ఈ తిరుపతిలో తిరుపతి వెళ్ళే వాళ్ళే ఉన్నారు ఈ ఈ ట్రైన్లోని. విజయవాడ వచ్చింది friends. Vijayawada junction, Vijayawada railway station, Vijayawada junction. Vijayawada వచ్చేటప్పటికి ఆరు యాభై తొమ్మిది నిమిషాలు అయింది.
విజయవాడలోనే బుక్ చేసుకున్నాను. ఫుడ్ ఆర్డర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చి veg veg fried rice veg fried rice veg fried rice ఇది త్రీ హండ్రెడ్ పడింది నాకు. ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను ఫ్రెండ్స్. విజయవాడలోను ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ దాకా ఆపేస్తాడు. ఇక్కడ ఇక్కడ ఎక్కువ టైం ఆపుతాడు ఫ్రెండ్స్ ఈ ట్రైన్ని. మనం ఫుడ్ తీసుకుంటే విజయవాడలోనే తీసుకోవాలి, ఇంకెక్కడ ఫుడ్ దొరకదు. మరలా ఎక్కడో గూడూరు వరకు, ఎక్కడ ఒంగోలు వరకు, ఒంగోలులో దొరకచ్చు ఫుడ్, లేదంటే ఇంక గూడూరు వరకు ఏమీ దొరకదు మనకి. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు విజయవాడలోనే తీసుకోండి ఫుడ్ ఐటమ్స్, ఏదైనా నీట్గా మంచిదిగానే దొరుకుతుంది, ఫుడ్ బాగానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్, నెక్స్ట్ విజయవాడలో బయలుదేరింది ట్రైను. మా విజయవాడలో దాటాక ట్రైన్ బోగి ఎలా ఉందో చూడండి. చాలా వరకు ఫుల్ అయిపోయింది, చాలా వరకు బోగీలు ఫుల్ అయిపోయింది. స్లే స్లీపర్ స్లీపర్ బోగి ఇది. చూసారు మా ట్రైన్ స్పీడ్ నైట్ తగ్గట్లేదు పెరగట్లా, అదే స్పీడ్లోనే తీసుకెళ్తున్నాడు. విజయవాడ తర్వాత తెనాలిలో ఆగుతుంది. చూడండి, వేర్ is my app ఇలాగా చెక్ చేసుకుంటే ఉంటుంది train. Train number zero seven one five three. ఆ ట్రైన్ ప్రతి శుక్రవారం ఉంటుంది ఫ్రెండ్స్. నర్సాపురం నుండి బెంగళూరు వెళ్ళే ట్రైన్ ఫ్రెండ్స్, ఇది స్పెషల్ ట్రైను. చెక్ చేసుకుని బుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఒక టైంలో తీ రద్దీగా ఉన్న టైంలో తీసేస్తాడు, ట్రాక్ ఖాళీ లేనప్పుడు తీసేస్తున్నాడు. తర్వాత ప్రతి ప్రతి నెల ఉంటుంది, ప్రతి ప్రతి శుక్రవారం, ప్రతి నెల ప్రతి శుక్రవారం ప్రతి వారం ఉంటుంది, వారానికి ఒకసారి ఉంటుంది ఈ ట్రైన్. తెనాలి రైల్వే స్టేషన్కి వచ్చాం ఫ్రెండ్స్ మనం. తెనాలి రైల్వే స్టేషన్ ఏడు నిమిషాలు లేట్ తోటి ఏడు నిమిషాలు లేట్ తోటి తెనాలి జంక్షన్కి వచ్చాము. తెనాలి జంక్షన్ బాగానే తీసు చాలా స్పీడ్ బాగానే తీసుకు టైం టు టైం తీసుకొస్తున్నాడు, పర్లేదు. ఒక ఏడు నిమిషాలు లేట్ తోటి వచ్చింది, తెనాలి జంక్షన్కి చేరుకుంది. తెనాలి తర్వాత బాపట్లోనే ఆగుతుంది, ఇంకా బాపట్ల రైల్వే స్టేషన్ ఆగుతుంది ఫ్రెండ్స్.
బాపట్ల రైల్వే స్టేషన్ ఎనిమిది ముప్పై నిమిషాలకు చేరుకుంది. బాపట్ల చేరుకు వచ్చేటప్పటికి బాపట్ల రైల్వే స్టేషన్ ఎలా ఉందో చూడండి. బాపట్ల రైల్వే స్టేషన్ చేరుకునేటప్పటికి ఒక ఏడు నిమిషాలు లేట్ తోటి బాపట్ల రైల్వే స్టేషన్కి వచ్చాము. బాపట్ల రైల్వే స్టేషన్ తర్వాత చీరాల చీరాల రైల్వే స్టేషన్లోనే ఆగుతుంది. ఆన్ టైంకి ఒక ఏడు నిమిషాలు లేట్ తోటినే బయలుదేరుతున్న తేడాతోటినే ఉంది, లేట్ తోటి తీసుకెళ్తుంది ఈ ట్రైను. తర్వాత చీరాల రైల్వే స్టేషన్ వస్తుంది ఫ్రెండ్స్. చాలా స్పీడ్లోనే బాగానే తీసుకెళ్తున్నాడు, టైం టు టైం తీసుకెళ్తున్నాడు. ఒక ఏడు నిమిషాలు అటు ఇటులోనే వెళ్తుంది ఫ్రెండ్స్ ట్రైన్. ఈ ట్రైన్ జర్నీ బాగుంటుంది, కానీ మనకి ఏడు మూడు గంటల కల్లా మనం మెలకుగా మూడు గంటలకి మెలకుగా ఉండాలి. మెలకుగా ఉండి రేణిగుంటలో దిగాలి, లేదంటే బెంగళూరు వెళ్ళిపోద్ది. అదే మైనస్ పాయింట్. తిరుపతి వెళ్ళే వాళ్ళకి నైట్ టైం నిద్ర ఉండదు. మూడింటి వరకు మెలకుగానే ఉండాలి. మనం పడుకునేదే ఒంటి గంటకు పడుకుంటాం, మంచి నిద్ర పడుతుంది. ఆ టైంలోనే మనం మెలకుగా ఉండాలి. చీరాల వచ్చాం friends, Chirala railway station two minutes late తోటి వచ్చింది. బాగానే కవర్ చేస్తాడు, ఏడు నిమిషాలు ఐదు నిమిషాలు కవర్ చేస్తాడు. ఇక్కడ ఎనిమిది యాభై నిమిషాలు తీసుకొచ్చేసాడు. ఎనిమిది నలభై ఎనిమిది నిమిషాలు రావాల్సింది ఎనిమిది యాభై నిమిషాలకి వచ్చింది ఫ్రెండ్స్. రెండు నిమిషాలు లేట్ తోటి వచ్చింది అంతే. ఇక్కడ ఐదు నిమిషాలు కవర్ చేస్తాడు, కరెక్ట్ టైంకి తీసుకొచ్చాడు ఒక ఐదు నిమిషాలు లేట్ తోటి. Chirala railway station, Narsapur to S M V T Bengaluru special train. మీకు తిరుపతి డైరెక్ట్ తిరుపతి దొరకకపోతే ఇది మంచి ట్రైన్ అని అని చెబుతాను, బాగుంది. అంటే మూడు మూడు గంటలకి మెలకుగానే ఉండాలి, తెల్లవారు నిద్ర ఉండదు. అదే డైరెక్ట్ తిరుపతి బుక్ చేసుకున్నాం అంటే ఇంకా నాలుగు ఐదు గంటలకి తిరుపతిలో ఐదు గంటలకు ట్రైన్ వెళ్తుంది, నాలుగు గంటలకు ట్రైన్ వెళ్తుంది. నాలుగు గంటల వరకు పడుకోవచ్చు. మా ట్రైన్ చూసారు, లోపల బోగీలు ఎలా ఉందో చూడండి.
చీరాల తర్వాత ఒంగోలు రైల్వే స్టేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఒంగోలు రైల్వే స్టేషన్. ఇంకా ఏ స్టేషన్లోనూ ఎక్కడో ఆగదు. S M V T Bengaluru Bengaluru special train. Friends, నేను తిరుపతి వెళ్తున్నాను. తిరుపతి చిన్న పని మీద వెళ్తున్నాను. తిరుపతిలో కొన్ని వీడియోస్ కూడా తీసి అప్లోడ్ చేస్తాను. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. వచ్చింది friends Ongole railway station. Ongole Ongole railway station correct టైంకి తీసుకొచ్చింది. ఒక నిమిషం ముందేగానే తీసుకొచ్చింది ఫ్రెండ్స్. తొమ్మిది ముప్పై ముప్పై మూడు నిమిషాలు, ఒక నిమిషం లేట్ తోటి తీసుకొచ్చింది. కరెక్ట్ టైంకి తీసుకొచ్చేసింది ఒంగోలు. కరెక్ట్ టైంకి చేరుకున్నాము ఒంగోలు రైల్వే స్టేషన్. ఇంకా ఒంగోలు వచ్చేటప్పటికి తొమ్మిదిన్నర అయిపోయింది కదా, నేను పడుకున్నాను, బెడ్ వేస్తాను, ఇంకా నిద్ర వచ్చేసింది, పడుకున్నా. అంటే ఈ రెండు గంటలన్నా పడుకోవాలి కదా అని ఇప్పుడు పడుకుంటే మళ్ళీ మూడు గంటలకు లేగాలి, రెండున్నరకు లేగాలి కదా, అందుకని ఒంగోలు దాటాక నేను పడుకున్నాను. మనం ఒంగోలు రైల్వే స్టేషన్ ప్రతి స్టేషన్లోని two minutes stop friends. Ongole railway station. ఒంగోలులో పడుకున్నా ఒంగోలులో పడుకున్నాను. డైరెక్ట్గా నాకు గూడూరులో మెలకు వచ్చింది ఫ్రెండ్స్. గూడూరు వెళ్ళాక మెలకు వచ్చింది. ఇంకా డైరెక్ట్గా రేణిగుంటలో దిగిపోయాను. ఇంకా మనం మిస్ అయింది కావే Kavali railway station, Nellore railway station, Gudur railway station. ఈ మూడు రైల్వే స్టేషన్ మీకు చూపించలేదు. ఇంకా డైరెక్ట్గా రేణిగుంట వచ్చేసింది. రేణిగుంట మనల్ని పదమూడు నిమిషాలు ముందుగానే తీసుకొచ్చింది, ఏడు నిమిషాలు ముందుగానే తీసుకొస్తుంది. రెండు యాభై ఐదు నిమిషాలకు రావాల్సింది రెండు నలభై రెండు నిమిషాలకు వచ్చింది. ముందుగానే తీసుకొచ్చింది ఫ్రెండ్స్ ఈ ట్రైను. ఇదే రేణిగుంట రైల్వే స్టేషన్. మనం ఫస్ట్ ప్లాట్ఫారంలోకి వచ్చి ఇక్కడ రేణిగుంట టు తిరుపతి టికెట్ తీసుకోవాలి. ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తారు.
ట్వంటీ మినిట్స్ జర్నీ ఉంటుంది. మనం ఇక్కడ నుంచి తిరుపతి టు గుంటూరు తిరుపతి ట్రైన్ ఉంది ఫ్రెండ్స్ మూడు గంటలకి.
गाड़ी संख्या एक सात दो छः एक Guntur Tirupati express platform क्रमांक एक पर आ रही है।
Train number one seven two six one Guntur to Tirupati express. ఇది ఇక్కడికి మూడు గంటలకల్లా వస్తుంది.
Train number one seven two six one Guntur Tirupati Express is coming on platform number one.
ఈ ట్రైన్ ఎక్కి మన తిరుపతిలో దిగవచ్చు ఫ్రెండ్స్. ఇంకా రేణిగుంట తర్వాత ఇంకా స్టేషన్ ఏ స్టేషన్ లేదు, తర్వాత స్టేషన్ తిరుపతే, తిరుపతిలో దిగవచ్చు. ఇదే ఫ్రెండ్స్ గుంటూరు నుండి తిరుపతి వెళ్ళే ఎక్స్ప్రెస్ కరెక్ట్గా మూడు గంటలకు వచ్చింది. ఇక్కడ అరగంట ఆపేసాడు ఫ్రెండ్స్, ఒక ముప్పై నిమిషాల దాకా ఆపే ఆపేసాడు ట్రైన్ని, రేణిగుంట దగ్గర ఆపేసాడు. ఇక్కడ నుండి ముప్పై నిమిషాలు లేట్ తోటి వెళ్తుంది తిరుపతి. రేణిగుంట నుంచి బయలుదేరుతుంది Guntur to Tirupati. Train number వచ్చి వన్ సెవెన్ టూ సిక్స్ వన్. ఈ ట్రైన్ ఎక్కి మనం తిరుపతి వెళ్ళిపోవచ్చు. ట్వంటీ మినిట్స్ రేణిగుంట నుండి తిరుపతి జర్నీ ఇరవై నిమిషాల జర్నీ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తిరుపతిలోని కొన్ని కొన్ని వీడియోస్ అప్లోడ్ వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తాను. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
ఒకటి ఒకటి Tirupati Puducherry MEMU express via Arakkonam Villupuram platform पर
వచ్చేసాం friends Tirupati Tirupati railway station Tirupati railway station. Tirupati వచ్చేటప్పటికి నాలుగు నలభై నిమిషాలకు వచ్చాం ఫ్రెండ్స్.
कृपया ध्यान दें। गाड़ी संख्या एक
నాలుగు నలభై నిమిషాలకి తిరుపతి చేరుకున్నాము.
तिरुपति पुदुचेरी मेमू एक्सप्रेस वाया
ఇక్కడ నుంచి శ్రీ ఎదురుగానే ఉంటుంది railway station, Tirupati railway station ఎదురుగా తిరు తిరుమల తిరుపతి దేవస్థానం వారిది విష్ణు నివాస్ ఉంటుంది. రూమ్లు, గదులు, రూమ్స్ ఇస్తారు ఫ్రెండ్స్. అక్కడ రూమ్ తీసుకుని మన తిరుపతి దర్శనానికి వెళ్ళొచ్చు. లేదు తిరుపతి వెళ్ళి కొండపైకి వెళ్ళి అక్కడ రూమ్ తీసుకుని అక్కడ దర్శనానికి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్.
एक Tirupati Puducherry MEMU express via Arakkonam Villupuram platform क्रमांक।
రైల్వే స్టేషన్ ఎదురుగానే ఉంటుంది విష్ణు నివాస్ అని. ఇక్కడ దర్శన టికెట్లు మిస్ అయ్యాయి ఫ్రెండ్స్ నేను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.